వైసీపీ అధినేత జగన్ పెళ్లికెళ్ళినా, పరామర్శకు వెళ్ళినా, చావు ఓదార్పుకు వెళ్ళినా వేలల్లో జనం వచ్చి పడిపోతుంటారు. అసలు ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ లేని జనమంతా వచ్చి జగన్ వాహనానికి అడ్డం పడిపోతూ ఉంటారు. ఇదంతా నిజంగా అభిమానమేనా? అభిమానమైతే వైసీపీకి 11 సీట్లు ఎందుకు వచ్చాయి? ఇలాంటి ప్రశ్నలు జనాన్ని చాలా వేధిస్తూ ఉంటాయి. దీని వెనుక ఓ బలమైన వ్యూహం ఉంది. మొత్తంగా చూస్తే షాక్ అవ్వక తప్పదు. తాడేపల్లి నుంచి గుంటూరులో అంబటి రాంబాబు ఇంటికి వెళ్ళడానికి దూరం 30 కిలోమీటర్లు. నిదానంగా వెళ్ళినా గంటలోపే అంబటి ఇంటిని చేరుకోవచ్చు. కానీ జగన్ కాన్వాయ్కి 6 గంటలకు పైగా సమయం పట్టింది. జోగి రమేష్ ఇంటికి వెళ్ళి పరామర్శించడానికి 6-7 గంటలు టైం తీసుకుంది. అడుగు అడుగునా జనం నీరాజనాలు పడుతూ ఉంటారు, వాహనానికి అడ్డం పడిపోతూ ఉంటారు. అత్యంత కష్టంగా కాన్వాయ్ కదులుతూ ఉంటుంది. ఈ డ్రామా కొత్తేమీ కాదు. సిబిఐ కోర్టుకు వెళ్ళడానికి హైదరాబాద్ వచ్చినా జగన్ వెంట జనం ఇలాగే ఉంటారు. ఎవరైనా బాధితుడిని పరామర్శించడానికి జగన్ వెళ్ళినా అక్కడి పరిస్థితి ఇలాగే ఉంటుంది. జగన్ ఎక్కడికైనా వెళ్ళని వేల మంది జనం వచ్చి పడిపోతూ ఉంటారు. టీడీపీ జనసేనలకు కూడా ఈ మాయ ఏమిటో అర్థం కాదు. ఇక జగన్ వ్యతిరేక మీడియా అయితే ఆయన్ని ఆడిపోసుకుంటూ ఉంటుంది. జగన్ వల్ల రోడ్లన్నీ బ్లాక్ అయిపోయాయని, వందల వేల వాహనాలు నిలిచిపోయాయని, జగన్ కోసం వెయిట్ చేస్తూ జనం ఆకలితో అలమటించిపోయారని, కొందరు స్పృహ తప్పి కూడా పడిపోయారని ఆ మీడియా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటుంది. నిజానికి ఇదంతా జగన్ స్ట్రాటజీలో ఓ భాగం. తను ఎక్కడుంటే అక్కడ వేలల్లో జనం ఉండాలి అన్నది వైసీపీ అధినేత ప్లాన్. అందుకే ఏ సంఘటన జరిగినా జగన్ వెంటనే రారు. కనీసం 2-3 రోజులు సమయం తీసుకుంటారు. తాను ఎక్కడికి వస్తున్నాను అనేది పార్టీ క్యాడర్కి, సీనియర్ నేతలకి ముందుగానే సమాచారం వెళ్తుంది. ఎన్ని గంటలకి బయలుదేరతాడు, ఎన్ని గంటలకి చేరతారు, ఇదంతా ఓ షెడ్యూల్ ప్రకారం వేసుకుంటారు. దీనికి తగినట్లుగా జన సమీకరణ జరుగుతుంది. ఇది ఇప్పటి నుంచి కాదు, జగన్ ఓదార్పు యాత్ర చేస్తున్నప్పటి నుంచి ఇదే స్ట్రాటజీ అమలవుతుంది. ఏ చిన్న సందర్భమైనా దాన్ని ఓ 5-6 గంటల ప్రోగ్రాంగా మలచడం జగన్ వ్యూహంలో భాగం. వినేవాళ్ళకి చూసేవాళ్ళకి యావగింపుగా అనిపించవచ్చు, కానీ నాకు జనబలం ఉంది అని చూపించడం జగన్ ప్రధాన లక్ష్యం. జగన్ ఎక్కడికి వెళ్ళినా వేలల్లో వస్తున్న జనం అంతా నిజంగా జగన్పై అభిమానంతోనే వస్తున్నారా లేక పార్టీ నేతలు తీసుకొస్తున్నారా బలవంతంగా అనే దానిపై రకరకాల వాదనలు ఉన్నాయి. ఖచ్చితంగా జిల్లా నేతలు, ఏరియా లీడర్లు జనాన్ని సరఫరా చేస్తారు. అలాగే జగన్ వస్తున్నారని 3-4 రోజుల ముందే చెప్పడంతో జనం కూడా వేలం వెర్రిగా ఆయన్ని చూడటానికి వేలల్లో వచ్చేస్తూ ఉంటారు. వచ్చిన జనానికి నేతలు తిండి, లిక్కర్ ఇతరా ఇతరా సరఫరా చేస్తూ ఉంటారు. అన్నీ జరుగుతుంటాయి ఇక్కడ. మరికొందరు నిజంగా అభిమానంతోనే వస్తారు. ప్రధానంగా ఆ టూర్ జరిగేటువంటి చుట్టుపక్కల గ్రామాల్లోని ప్రజలు వేలం వెర్రిగా జగన్ను చూడటానికి తరలి వస్తుంటారు. అరగంటలో చేరుకోవాల్సిన దూరాన్ని 6-7 గంటల పాటు కొనసాగిస్తారు. ఇదంతా టీవీల్లో లైవ్ టెలికాస్ట్ అవుతుంది. జనం చుట్టూ ఉన్నటువంటి ఆ వేల మంది జనాన్ని చూసి జగన్కు విపరీతమైన జనాదరణ ఉంది అనే అభిప్రాయం ఆటోమేటిక్గా పబ్లిక్ వెళ్ళిపోతుంది. జగన్ 6 గంటల పాటు సామాన్యుల మధ్య, ప్రజల మధ్య నిదానంగా కదులుతూ కెమెరాలకు అనుగుణంగా విజువల్స్ ఇస్తూ ఓ సాదాసీదా పరామర్శని 6-7 గంటల షోగా చేస్తారు. ఈ రోడ్ షోని డ్రోన్ విజువల్స్తోనూ వేరే కెమెరాలతో కూడా తీసి ఆ విజువల్స్ ఎప్పటికప్పుడు మీడియాకు పంపుతూ ఉంటారు. ఇదంతా జగన్ అంటే జనంలో ఓ పిచ్చి అనే అభిప్రాయాన్ని కలిగించడానికి. ఎన్నికల ప్రచారంలో కూడా జగన్ రోడ్ కార్నర్స్ మీటింగులు పెట్టడం ద్వారా కిక్కిరిసిపోయిన జనాన్ని కెమెరాల్లో చూపించి సక్సెస్ అయింది వైసీపీ. అలాగే సిద్ధం సభల్లో ర్యాంప్ స్టేజీపై జగన్తో ర్యాంప్ వాక్ చేయించడం, చుట్టూ వేలాది మంది జనం పోగుపట్టం, అది లక్షల్లాగా కెమెరాలో కనిపించడం, ఇదంతా ఓ వ్యూహం ప్రకారమే జరిగేది. ఇప్పుడు ఇదే టెక్నిక్ని భారతదేశంలో అన్ని పార్టీలు ఫాలో అవుతున్నాయి. నిజంగానే జగన్ ఎక్కడికైనా వెళ్తే ఇలా వేలల్లో లక్షల్లో జనం వచ్చి మీద పడిపోయేటట్లయితే ప్రతి వారం ఇంటి నుంచి ఎయిర్పోర్ట్కు వెళ్తారు కదా, మరి అప్పుడు కూడా 6-7 గంటల సమయం పడుతుందా? అదేం లేదు కదా. జగన్ ప్రతి వారం 15 నిమిషాల్లో వెళ్ళిపోతారు. అలాగే బెంగళూరులోని యలహంకలోని తన ఇంటికి 20 నిమిషాల్లో చేరుకుంటారు. అంటే ఓ పథకం ప్రకారం జనాన్ని సమీకరిస్తేనే ఇలా వేలల్లో లక్షల్లో జనం వచ్చి మీద పడతారు. ఇదే టెక్నిక్ చంద్రబాబు నాయుడు రాజమండ్రి జైలు నుంచి బెయిల్పై విడుదలై వచ్చినప్పుడు టీడీపీ ప్రదర్శించి సక్సెస్ అయింది. మొత్తం మీద జగన్ ఎవరింటికి పరామర్శకు వచ్చినా 6-7 గంటల రోడ్ షో తప్పదు కాక తప్పదు.